ఇనుగుర్తి సెక్షన్ కింద పొలం బాట అనే ఒక కార్యక్రమాన్ని విద్యుత్ శాఖ తీసుకున్నది. అసలు రైతులకు ఈ అవగాహన సదస్సు ఎందుకు పెట్టిండ్రు, దీనివల్ల రైతుకు జరిగే లాభం ఏంది, ఒకసారి మన విద్యుత్ శాఖ అధికారులతో. సార్ నమస్తే సార్.
నమస్తే,
సార్, ఈ రోజు మీరు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అసలు?
నమస్కారం. కల్వల గ్రామ ప్రజలందరికీ, రైతులందరికీ మా యొక్క ఎలక్ట్రిసిటీ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా పొలం బాట అనే కార్యక్రమం రైతులు ప్రతి దినము వాళ్ళ వ్యవసాయాలు చేయడానికి పోయి ట్రాన్స్ఫార్మర్లను ఆఫ్ చేయడం కానీ, అక్కడ మోటార్ నడవకపోవడం వలన ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఫీజులు పోవడం కానీ, వైర్లు తెగడం కానీ అలాంటివి జరిగినప్పుడు రైతులే వాళ్ళే తొందరగా కరెంటు కావాలనే ఉద్దేశంతో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పోయి ఆ ట్రాన్స్ఫార్మర్లు కానీ అక్కడ పడ్డ వైర్లను కానీ తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి నేను రైతులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదున్నా ఎక్కడ ఏదన్నా ప్రమాదకరంగా ఉన్నా, మీ మోటార్ల కాడ ఏదన్నా వైర్లు తెగినా, మోటార్ల దగ్గర వైర్లు పోయినా, ఫీజులు పోయినా, ఏదన్నా ట్రాన్స్ఫార్మర్లో కానీ కరెంట్ రాకపోయినా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు మా జేఎల్ఎం టు మా ఎస్సీ వరకు కూడా మీరు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ అలాంటి సందన ఎక్కడ కూడా రాకుండా ఎవరు కూడా ఫోన్ లేపలేని పరిస్థితులు ఉంటే toll free number one nine one టూకు మాకు సిఎండి గారు, మా ఎల్పి ఎన్పిడిసిఎల్ సిఎండి గారు మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఇచ్చారు. ఎలక్ట్రిసిటీలో ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా, రైతులు పొలం బాటలో ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా, వాళ్ళకి ఎలాంటి యాక్సిడెంట్లు జరిగి ఎలక్ట్రిసిటీ ద్వారా జరిగే యాక్సిడెంట్ల వల్ల వాళ్ళ కుటుంబాలు దారుణమైన స్టేజ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి, కుటుంబం నష్టపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి రైతులు అనేటి వాళ్ళు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల ఎలక్ట్రిసిటీ సంబంధించిన ఏ వైర్ను కానీ ఎక్కడ కానీ ముట్టుకోకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి మీ ప్రాణాలను కాపాడుకొని, అక్కడ పశువులు పక్షులు వాటి కూడా కొన్ని ఏదన్నా వైర్లు తెగినప్పుడు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అలాంటివి కూడా జరగకుండా ప్రతిదీ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి.
సార్, మీ డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ సంబంధిత లైన్ మెన్ కావచ్చు, లేకపోతే హెల్పర్స్ కానీ అందుబాటులో లేనప్పుడు ఆ, చాలా టైం కొంత వీళ్ళు ఏ, రైతులు ఎదురు చూసి కొంచెం ప్రాబ్లం ఉంది. అలాంటిది మీరు ఎట్లా పరి
ఒక్కసారి సార్, ఇప్పుడు ఏదన్నా టైంలో ఫోన్లు అన్ని టైంలో కూడా కలవకపోవచ్చు, లేదా స్పందించడం అనేది కొందరు కొందరికి ఫోన్ చేయగానే స్పందించకపోయినప్పుడు immediately one nine one two అనేది మీరు కొడితే ఏ టైంలో, ఇప్పుడు మనకు ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం వన్ నాట్ వన్ నాట్ ఎయిట్కి ఏదైనా ఫోన్ చేస్తున్నామో అదేవిధంగా one one nine one two అనేది మీకు ఇరవై నాలుగు గంటలు అక్కడ ఆపరేటింగ్లో ఉంటుంది, ఆ ఫోన్ కలుస్తుంది. లేదు మా ఏడీ గారికి కానీ, ఏఈ గారికి కానీ, లేకపోతే మా డి గారికి కానీ, మా పై అధికారులకు కూడా మీరు ఇంటిమేట్ చేయొచ్చు. వీళ్ళ కలవని సందర్భాలను మాత్రమే వన్ నైన్ వన్ టూ చేసి మీ ప్రమాదాల నుంచి అక్కడ ఎవరికి ప్రమాదం జరగకుండా, ప్రమాదాలకు మీరు గురి కాకుండా చూస్తారని కోరుకుంటున్నాను.
సార్, మీ విద్యుత్ శాఖకు పలుమార్లు కూడా అర్జీ పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. లూజ్ వైరింగ్ కానీ లేకపోతే సపోర్ట్ వైర్లు కానీ కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటిపై అవి ఎలా ఉన్నాయి, ఇంతవరకు ఎక్కడన్నా క్లియర్ చేసిన అది?
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే మాకు మా ఎన్పిడిసిఎల్ సిఎండి గారి ద్వారా మేము వర్నబుల్ లొకేషన్స్ అనేది ఒక అంటే ప్రమాదకరమైన ఏరియాలను చూజ్ చేస్తున్నాం. అక్కడ లూజ్ లైన్లు ఉన్న దగ్గర అవసరం అనుకుంటే స్పేసర్లు వేస్తాం, లేదు అనుకుంటే దూరం ఉంది ఇబ్బంది అయింది అది గుంజడానికి కాకుంటే మీకు మిడిల్ పోల్ లేపిస్తున్నాం. ఇంకా కూడా ఇక్కడ కూడా వేసినాం. ఇప్పుడు ప్రమాదకరంగా ఉన్న ఈ ట్రాన్స్ఫార్మర్లు ఇవి చూస్తున్నారు, ఇవి కిందికి ఉండి అందరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ప్లింతులు కూడా హైట్ చేస్తున్నాం. దానికి మళ్ళీ పోల్లు వేసి ఏబీ స్విచ్లు లేని దగ్గర కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్ రైతుకు ఇప్పుడు ఫీజు పోయిందంటే ఆ మోటార్ నడవకపోతే ఇబ్బంది పడతాడు కాబట్టి ప్రతి దానికి ఏబీ స్విచ్ ఉండాలనే ఉద్దేశంతో ఆ విధంగా ఏబీ స్విచ్లు పెడుతున్నాం. తర్వాత విలేజ్లల్లో కూడా ఎల్సీలు తీసుకొని కరెంట్లు మీకు ఇబ్బంది అవుతుంది, బాగా కష్టమవుతుంది అనే దాని మీద సింగిల్ ఫేజ్ డిటిఆర్లకు ఎక్కడికక్కడ కూడా సింగిల్ ఫేజ్ ఏబీ స్విచ్లు కూడా పెట్టిస్తున్నాం. అవి అతి త్వరలో మీకు ఈ నెల రెండు నెలల్లో టోటల్గా మీరు అనుకున్న ఏదైతున్నా మా వన్ నైన్ వన్ టూను కాకుండా మా ఆఫీస్ నుంచోని లేదా మా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ప్రమాదకరంగా ఏదున్నా కానీ వనరబుల్ లొకేషన్లో ఇమీడియట్లీ యాక్ట్ అయ్యి మేము పనిచేస్తామని.
సార్, అలాగే కొన్ని గ్రామాలలో మీ ఫీల్డ్లో తిరిగిపోయినప్పుడు కొన్ని గ్రామాలలో ఇళ్ళ మించి వైర్లు పోయినాయి. వాటిని ఎన్నిసార్లు మీకు అర్జీ పెట్టుకున్నా ఇప్పటి వరకు క్లియర్ చేయలేదు. ఆ కుటుంబాలు ప్రమాదం పడే బారినే ఉంది. వాటిపై ఎట్లా చర్య తీసుకుంటారు?
సార్, ఒకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అభివృద్ధి మాత్రమే చేయడానికి కన్జ్యూమర్కి అభివృద్ధి మాత్రమే ఉంటుంది. అంటే ఎక్స్టెన్షన్ పోల్ అనేది మా పరిధిలో రాదు, అది పేమెంట్లో ఉంటుంది. ఇంటి మీదకి ఉన్న లైన్లను ఇప్పుడు ఇక్కడ ఉంది, మన ముందే ఉంది. ఈ విధంగా ఉన్న వాటిని మనము చేయడానికి మాకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లేదు. ఒక ఇంప్రూవ్మెంట్ డిటిఆర్ కావాలా, ఒక మిడిల్ పోల్ కావాలా, లేకపోతే కన్జ్యూమర్కు సర్వీస్ కావాలా, ఇవన్నీ పేమెంట్ల కింద వస్తాయి. వాస్తవంగా ఏంటంటే ఈ ఇండ్ల మీద ఉన్నాయి ఎక్స్టెన్షన్ పోల్ అది రీసెంట్గా మన ఎమ్మెల్యే గారు డిప్యూటీ సీఎం గారితో చెప్పి ఆయన ఒక పర్మిషన్ తీసుకున్నాడు. ఆ పర్మిషన్ ద్వారా ఎక్కడెక్కడైతే ఇండ్ల మీద ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మీకు లైన్లు ఎక్కువ పడతాయో ఆ పడే దగ్గర మాకు ఆ లిస్టులు కావాలి, వాళ్ళకందరికీ మీరు లైన్ చేయాలని ఒక లిస్ట్ ఇచ్చాడు. అవన్నిటి కూడా ఎస్టిమేట్ చేసినాం. డిప్యూటీ సీఎం గారి దగ్గరికి అది ఒక పన్నెండు కోట్లకు, అంటే మన ఎమ్మెల్యే గారి పరిధిలో పన్నెండు కోట్ల వరకు అమౌంట్ అయింది. దాన్ని డిప్యూటీ సీఎం గారికి పంపించాం. నిన్న కూడా మనం మొన్న సోమవారం రోజు ఎమ్మెల్యే గారితో మాట్లాడినప్పుడు కూడా సార్ కూడా మాట్లాడిండు. ఎక్స్టెన్షన్ ఆఫ్ పోల్లు తర్వాత ఇండ్ల మీదకి వెళ్ళి ఉన్నాయి, అది రాగానే తొందరగా మీకే ఫస్ట్ పని చేస్తామని కోరుకుంటున్నాం.
Okay, right sir. Cameraman Sravanth, Damodar, Mahabubabad జిల్లా న్యూస్.